హాయ్ ఎవ్రీవన్, మా కొత్తింటి లివింగ్ ఏరియాకి కూడా కబోర్డ్ వర్క్ చేయించామండి. సో అన్ని కబోర్డ్ వర్క్ కంటే లివింగ్ ఏరియాకి మనకి తక్కువ బడ్జెట్ అయిందన్నమాట. సో ముందైతే మెటీరియల్ ఇలా కట్ చేసి పెట్టుకుంటారు కదా, సెల్ఫ్ ఉన్నాయి కాబట్టి ఫ్రేమ్ అయితే కొట్టేసుకొని వాళ్ళు ఎట్లాంటి మోడల్ కావాలనుకుంటున్నాం డోర్స్ అవి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. కంప్లీట్ వన్ డేలో కంప్లీట్ చేస్తారండి. ఇది పెద్దగా టైం ఎక్కువ పట్టదు కదా. సో ముందుగానైతే మెజర్మెంట్స్ ప్రకారం ఇలా డోర్స్ అయితే కట్ చేసుకొని వాటిని ఫిక్స్ చేస్తున్నారు. సో పైన మాత్రం మనకు మిర్రర్ మోడల్ వస్తుంది, కింద కంప్లీట్ డోర్ అనమాట. సో ఈ మిర్రర్లో మనం లైన్ లైన్స్ వచ్చే మోడల్ అంటే మనం కిచెన్లో పెట్టుకున్నాం చూడండి, అలా పెట్టుకున్నట్లయితే మనకి ఎక్స్పెన్సివ్ అవుతుంది, అంటే డబ్బులు అనేవి కొన్ని ఎక్కువ అవుతాయి. ప్లెయిన్ మిర్రర్ పెట్టుకుంటే మనకు తక్కువ అవుతాయి. నేను ప్లెయిన్ మిర్రర్ ఎందుకు తీసుకున్నా అంటే ఇది లివింగ్ ఏరియా కదా, సో డెకార్ ఐటమ్స్ ఫోటో అవి ఏమైనా పెట్టుకుంటే కూడా షో అవ్వవు కాబట్టి ఖచ్చితంగా లైన్ వద్దనేసి ప్లెయిన్ పెట్టుకున్నాము. ఎందుకు ఇది తక్కువ బడ్జెట్లో అయిందంటే దీనికి మాల్యా ఫ్రేమింగ్ అలా అంటూ ఏముండదండి, జస్ట్ కబోర్డ్ ఫ్రేమింగ్ కదా, ఒకటి మొత్తం సరౌండింగ్ అమౌంట్ మాత్రమే ఉంటుంది. మనకి విత్ పార్టేషన్ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే అమౌంట్లో చేంజెస్ అన్న వస్తాయి అన్నమాట. సో నేను అలా ఏం పెట్టియలేదు కదా, సైడ్కి జస్ట్ మనకి ఈ ఈ ఫినిషింగ్ వచ్చింది. నాకైతే కంప్లీట్ అమౌంట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయిందండి. ఓన్లీ లివింగ్ ఏరియాకి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయిందన్నమాట. సో అన్నింటికంటే చూసుకుంటే ఇదే తక్కువ అయిందన్నమాట. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మనకి ఇది చాక్లెట్ కలర్ ఎందుకు తీసుకున్నా అంటే పీఓపి కాంబినేషన్ ఉండే విధంగా తీసుకున్నానండి. ఎగ్జాక్ట్లీ మనకు పీఓపి కాంబినేషన్లో ఉన్నవి దాదాపు అన్నీ. ఇది కూడా అలానే తీసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో మన కమెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి. Please thank you for watching. Please subscribe.